Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మన ఇంటికైతే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అలాగే ఇంటికి ఎటువంటి నరదృష్టి అలాగే నరగోళ ఇవేంటి లేకుండా ఉండాలంటే మన ఇంటికి సింహద్వారానికి ఈ మూట అయితే కట్టండి. అదేంటంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. లైక్ మటుకు చేయటం లేదు, లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఏంటంటే ఈ రోజుల్లో మనకి లేకపోతే పెట్టేవాళ్ళు ఉండరు, కానీ అలా ఉంటే మటుకు ఏడ్చేవాళ్ళు చాలామంది ఉంటారండి. అలా కాకుండా మన ఇంటికి ఉన్న దిష్టి పోవాలంటే ఏంటంటే మన సింహద్వారానికి ఒక మూట అనేది కట్టాలండి. అదేంటంటే ఎరుపు కలర్ క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ తీసుకొని నవధాన్యాలు ఉంటాయి కదా, ఆ నవధాన్యాలను కూడా ఈ క్లాత్లో వేసుకోవాలండి. ఇలాగా పీచు తీయని కొబ్బరికాయని తీసుకోవాలండి. మామూలు కొబ్బరికాయ అయినా పర్వాలేదు, కానీ ఏంటంటే ఏది దొరికితే ఆ కొబ్బరికాయని ఇలా పెట్టుకోవాలండి. ఏంటంటే నవధాన్యాలు వేసి దాని మీద ఈ కొబ్బరికాయని అనేది కట్టి పెట్టుకోవాలి. కొబ్బరికాయ పెట్టిన తర్వాత అందులోని ఏంటంటే పటికి ఉంటుంది కదా, పటిక అంటారు. ఆ పటిక కూడా ఇంటికి కడతారు, చాలా మంచిది. ఇగోని చూసారు కదా, మనకు అచ్చం పటిక బెల్లంలాగే ఉంటుంది. ఆ పటికిని కూడా ఇందులో వేసుకోవాలండి. ఏంటంటే నవధాన్యాలు అలాగే కొబ్బరికాయ అలాగే పటికని కూడా వేసుకోవాలండి. పటిక వేసుకున్న తర్వాత తర్వాత ఏంటంటే పసుపును కూడా ఇందులో వేసుకోవాలండి. మనం నవధాన్యాలు అలాగే కొబ్బరికాయ అలాగే పటికి వేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు వచ్చేసి పసుపును కూడా వేసుకోవాలండి. ఇందులో పసుపు కుంకుమను కూడా వేసుకోవాలి ఈ మూటలోనైతే. ఇదైతే చాలా మంచిదండి. ఏంటంటే ఇంట్లో మనము ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తీసేస్తుందండి. అలాగే మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా లేదంటే నరదిష్టి అలాంటివి ఉన్నా సరే తీసేస్తుంది. ఈ మూటను కానీ మనం సింహద్వారాన్ని కడితే చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఏంటంటే పసుపు వేసుకున్నాం కదా, పసుపు తర్వాత కుంకుమ కూడా వేసుకోవాలండి. పసుపు కుంకుమ అలాగే మిరియాలను కూడా వేసుకోవాలండి. ఈ మిరియాలు వచ్చేసి పదకొండు మిరియాలను వేసుకోవాలి. పదకొండు మిరియాలు వేసుకున్న తర్వాత మనం ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలంటే మంగళవారం నాడు చేసుకుంటే చాలా మంచిదండి ఈ పరిహారం అయితే. ఇంకా మంగళవారం కుదరని వాళ్ళు ఆదివారం చేసుకోవచ్చు. మంగళవారం కానీ ఆదివారం కానీ చేసుకుంటే చాలా మంచిదండి. చాలా వరకు మంగళవారం చేసుకుంటేనే మంచిది. నేనైతే నిన్న నిన్న మంగళవారం కదండి, నిన్నైతే ఈ పరిహారం అయితే చేశాను. అలాగే మీకు కూడా యూజ్ఫుల్ అవుద్దని చెప్పి నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఏంటంటే మన ఇంటిపైన ఉన్న ఎటువంటి చెడు దృష్టి నర నరగోళ ఉండకుండా ఉంటుందండి ఈ పరిహారం చేసుకుంటే. నేను నిన్న మంగళవారం అనేది ఈ పరిహారం చేసుకున్నాను. మీరు కావాలంటే ఆదివారం కూడా కట్టుకోవచ్చు. ఎప్పుడైనా ఈ పరిహారం అయితే ఉదయం పూటలు చేయకూడదండి, సాయంత్రం చెయ్యాలి. అయితే మంగళవారం సాయంత్రం కానీ లేదా ఆదివారం సాయంత్రం కానీ చేసుకోండి. ఇంటికి చాలా మంచిదండి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తీసేస్తుంది. కొబ్బరికాయ అనేది ఇంటికి చాలా మంచిదండి కట్టుకుంటే. ఇక్కడైతే ఇంకా పసుపు కుంకుమ వేసుకోవాలి. అలాగే మిరియాలు కూడా వేసుకున్నాం కదా, వేసుకొని మనం ఒక మూటలా కట్టుకోవాలండి. ఈ రెడ్ క్లాత్తోని. క్లాత్ అయితే కొంచెం పెద్ద క్లాతే తీసుకోవాలి. తీసుకొని మనకి ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి కట్టుకోవాలండి. మనము ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్న మన ఇల్లు ఈ మూట కట్టిన తర్వాత ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందండి. అలాగే మన ఇల్లు అంతా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. ఇక్కడైతే ఈ ఇంకా గట్టిగా మనం ఊడకుండా మనం సింహద్వారాన్ని కడతాం కదా, గట్టిగా కట్టుకోవాలి. ఇంకా కొబ్బరికాయ అయితే కొంచెం చిన్నదే పెట్టుకుంటే మంచిదండి, ఎందుకంటే బరువు పడిపోకుండా ఉంటుంది. ఇక్కడైతే చూసారు కదా, ఇలా మూటని అనేది పెట్టుకొని ఈ మూటకి పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలండి. ఈ మూటకి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత మనం ఏంటంటే ధూపం అనేది వెయ్యాలి. ధూపం వేసి ఈ మూటనైతే మనము మంగళవారం సాయంత్రం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే ఆ మంగళవారం వీలు కాకపోతే ఆదివారం అయినా కట్టుకోవచ్చు, కానీ చాలా వరకు మంగళవారం అనేది ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఎదుటి వాళ్ళ దృష్టి కూడా మన ఇంటి మీద ఉంటుంది కదండి, అది కూడా పోతుంది. ఇంకా ఇక్కడ ఈ మూటకైతే ఇగోటి ఇలా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ధూపం అనేది వేసుకోవాలండి. ధూపం వేసుకున్న తర్వాత మన ఇంటి సింహద్వారానికి మన ఇంటి సింహద్వారానికి అయితే ఈ మూటని వేలాడదీయాలండి. ఏంటంటే మాకు కూడా ఇంటికి వస్తారు కదా, అలాగా ఒక పంతులు గారు అయితే మాకు ఇలా చెప్పారండి. ఏంటంటే కొబ్బరికాయ కట్టమని. ఈ కొబ్బరికాయ ఎలా కట్టాలని తెలియక నేను ఉట్టి కొబ్బరికాయ కట్టానండి. ఉట్టి కొబ్బరికాయ అయితే కట్టకూడదు. ఈ కొబ్బరికాయతో పాటు మనం నవధాన్యాలు అలాగే వేసాం కదా, పటికి మిరియాలు ఇవన్నీ చాలా మంచిదండి. ఇంటికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని ఉన్నా తీసేస్తుంది. మామూలుగా అయినా సరే ఈ కొబ్బరికాయ కట్టే కట్టకపోయినా చాలామంది చూస్తారు కదా, పటికిని అనేది కడుతూ ఉంటారు. ఆ పటికి కూడా చాలా మంచిదండి. అలాగే మనం కొబ్బరికాయ అనేది కట్టుకుంటే చాలా మంచిది. ఇంకా కొబ్బరికాయతో పాటు గుమ్మడికాయని కూడా కట్టుకోవచ్చండి. ఇంకా అమావాస్య రోజు అయితే గుమ్మడికాయని కూడా కట్టుకోవచ్చు. ఇలా కట్టుకుంటే మన ఇంటి మీద ఎవరు దృష్టి పడకుండా మనకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందండి ఈ మూటను అనేది కట్టుకుంటే. మాకు అతనైతే ఇలా కొబ్బరికాయ అనేది కట్టమన్నారు. నేనైతే ఇలా మంగళవారం రోజు ఇలా కట్టానండి. మీకు కూడా యూస్ఫుల్ అవుద్దని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకొక వీడియో చేయాలని కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఏంటంటే లైక్ మట్టుకు చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే మీరు మంగళవారం కట్టుకోండి, మీకే తెలుస్తుంది ఇల్లు ఎంత ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటుందా అని. నేనైతే కట్టాను కదండి, ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
నేనైతే నిన్న మంగళవారం ఈ పరిహారం చేశాను కదండి, చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే మనం ఈ మూటకి ఏంటంటే ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. ఈ మూటతో పాటు ఇల్లంతా ధూపం అనేది వేసుకొని ఈ మూటని మనం సింహద్వారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. ఎటువంటి ఎవరి ఏడుపులు మన మీద ఉండకుండా మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. ఈ పరిహారం అయితే మంగళవారం చేసుకోండి, చాలా మంచిది. మీకైతే ఈ వీడియో యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మటు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఇంకొకరు కూడా షేర్ చేయండి. షేర్ చే లైక్ చేసి షేర్ చేస్తే నా వీడియో ఏంటంటే ముందుకు వెళ్తుంది, అలాగే నాకు మోటివేషన్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ మూటనైతే సింహద్వారానికి కట్టేస్తున్నానండి. ఇంకా మనము రెడ్ క్లాతే తీసుకోవాలి. రెడ్ క్లాత్ తీసుకుంటేనే మంచిది. రెడ్ రెడ్ క్లాత్ చాలా మంచిదండి, ఇంటికి ప్రశాంతతను అనేది ఇస్తుంది. నేనైతే ముందు వీడియో అయితే ఇలాగా మనము ఇంటికి ఎలా దిష్టి తీయాలనేది వీడియో కూడా షేర్ చేశాను, ఆ వీడియో కూడా చూడండి. అలాగే ఆ దిష్టి తీసిన తర్వాత మనం ఈ మూటను అనేది కట్టుకుంటే చాలా మంచిది. ఆ వీడియో కూడా ఉంది, మొన్నే పెట్టానండి, ఆ వీడియో కూడా చూడండి. తర్వాత ఇలా కట్టుకుంటే మన ఇంటికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూశారు కదా, ఇక్కడైతే మనం సింహద్వారానికి అయితే ఇలా మూటని కట్టుకోవాలండి. కట్టుకుంటే చాలా మంచిది. పరిహారం అయితే మంగళవారం సాయంత్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ ఇంటికి ఎలా ఉందా అనేది కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేస్తే నాకు మీరుకి ఎలా ఉంది ఇంటికి కట్టిన తర్వాత అనేది కూడా తెలుస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.